రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించారు. అందులో భాగంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం తిక్కిరెడ్డిపాలెం గ్రామంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభకి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే బూల రామాంజనేయులు, జిల్లా జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ్ పాల్గొన్నారు. గ్రామ సర్పంచ్ మాకినేని జగన్మోహన్, మండల స్థాయి అధికారులు, గ్రామంలోని పెద్దలు గ్రామ సభను నిర్వహించారు. ఈ సభలో గ్రామాలకు ఆదాయం, అభివృద్ధి పెంచేలా ప్రణాళిక రూపొందించేందుకు గ్రామ సభలో చర్చించారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద చేపట్టాల్సిన పనుల గురించి సభలో తీర్మానించారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, నా వంతు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తానన్నారు ఎమ్మెల్యే.
అట్లాగే మన జాయింట్ కలెక్టర్ భార్గవ తేజ గారికి, మండల స్పెషల్ ఆఫీసర్ విజయలక్ష్మి గారికి, మన ఎంపీ, మన ఎంఆర్ఓ గారు కె రవిబాబు గారికి, మన ఎంపీడీఓ గారు కోటయ్య గారు, రామకోటయ్య గారికి, మన భాగ్యరావు గారికి, ప్రసాద్ గారికి, అందరికీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు రాష్ట్రంలో 13,326 గ్రామ పంచాయతీలలో ప్రతి ఒకే రోజు గ్రామ సభ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసినారు. వాళ్ళ ఆదేశాల ప్రకారము, మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఎంతో నైపుణ్యంతో ఇక్కడికి వచ్చేసి మన గ్రామ కార్యక్రమాన్ని గ్రామ సభ నిర్వహించుతున్నారు. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు మొట్టమొదట మనూరు రావడం అనేది మన గ్రామ ప్రజలు చేసుకున్న పుణ్యం. ఇది అన్ని కాకుండా ఫస్ట్ మనూరుకు వచ్చాయంటే మన అదృష్టం, అది మన గ్రామ ప్రజలు చేసుకున్న పుణ్యం అని.
ఇతర నాయకులకి అలాగే ఇక్కడికి ఈ గ్రామ సభకు విచ్చేసిన ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది తిక్కిరెడ్డిపాలెంలో ఈ గ్రామ సభని మీ అందరితో పాటు నేను పాల్పంచుకోవడం. అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వారి నిర్ణయం మేరకు ఈరోజు బయటికి వెళ్ళారంటే ఎంతోమంది
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మన పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్కు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం కూడా మన అదృష్టం. అంతేకాకుండా మనకు రెండు పార్టీలు, కేంద్రంలో బీజేపీ, ఈ కార్యక్రమానికి అంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేటువంటి 1,38,000, ఎక్కడ 64 లక్షలు, ఎక్కడ 1,38,000, బాగా ఇంకా కొట్లాడితే ఇంకొక 10-15 లక్షలు వస్తుంది. కాబట్టి మనం మన గ్రామానికి కావలసినటువంటి వనరులు సమకూర్చే విషయంలో మనం కాస్త కష్టపడితే ప్రభుత్వం నుంచి ఇంకొక 60 లక్షలు తెచ్చే బాధ్యత నాది. మీరు 30 లక్షలు చూపించండి, 30 లక్షలు మీ ఊరికి మంజూరు చేసే బాధ్యత నాది. ఇదే ఛాలెంజ్ జగన్మోహన్. నువ్వేమి చూపలేదు, నీకేమి ఇవ్వను. ఫస్ట్ టైం కాబట్టి 15 లక్షలు ఇచ్చా, ఎందుకంటే భగవంతుని మీద భక్తితో.
ఇక ఏ గ్రామం అయితే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పంచాయతీకి నిధులు జమ చేస్తుందో అంత డబ్బుని బాబు గారి నుంచి, పవన్ కళ్యాణ్ నుంచి ఇప్పించే బాధ్యత నాది. పని మీరు ఎవరికి పని ఇస్తారో నేను జోక్యం చేసుకోను, బట్ పని నాణ్యత మాత్రం ఉండాలి. ఇది మన మొట్టమొదటిది ఇందులో ఉన్నది. ఇకపోతే మనకు ఏ పనులు చేసుకోవాలనేటువంటిది ఏం చేయమంటారు సార్, ఎంతసేపు ఆ చెరువులో దిగి చెరువులోనే వచ్చేది, ఇంతవరకు చూసింది అదే. మనం ఉపాధి కూలీలు ఎక్కడుంటారంటే ఆ చెరువులో ఉంటారు పో అనేవాళ్ళు. నిజంగా చెప్తున్నా, ఏడున్నారా మా వాళ్ళు కూలీలు అంటే ఆడ రోడ్డు పక్కన ఉంటారు చూడు, ఆడ మట్టి తీస్తుంటారు, ఇట్లేస్తారు, ఇంకో రోజు పోయి దాన్ని అట్లేస్తారు, ఇట్లేస్తారు, అట్లేస్తారు. 15 ఏళ్ళుగా ఆ మట్టి ఇక్కడేశారు, అక్కడేశారు, ఇక్కడేశారు, ఆ మట్టి ఎక్కడే లేకుండా పోయింది. ఇప్పుడు అలాంటివి కాదు. ఒక్క వ్యవసాయం, మనదంతా వ్యవసాయంతో కూడినటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఒక్క వ్యవసాయంలోనే 36 పనులు ఉన్నాయి. ఇది మన ప్రతి పంచాయతీలో ఉండాలి జగన్మోహన్. ఇది స్కానింగ్ అంటే ఫ్లెక్సీ తయారు చేసేసి గ్రామంలో విజయలక్ష్మి గారు ఏపీఓ ఇక్కడ కాదు ఉండాల్సింది, గ్రామం మొదట్లో ఉండాలి, పంచాయతీ బిల్డింగ్లో ఉండాలి. సో ఈ పనులన్నీ కూడా మనం చూస్తే ఒక్క వ్యవసాయానికి ఉపయోగపడే పనులు 36, భూమికి సంబంధించినవి, నీటికి సంబంధించినవి 13, అంటే మొత్తము 49 పనులు మన పనులు మనం చేసుకోవచ్చు. మన పొలంలో మనం చేసుకోవడానికి ఏంటండి, నేను కలెక్టర్ అయినా కూడా ఇంటికి వెళ్ళినప్పుడు మా తాతతో కలిసి పనిచేసాను, తప్పేం లేదు. మన పొలం అనేది ఎవరిదో కార్డు ఉంటే ఆ కార్డులో పనిచేసి ఒక 10,000 15,000 తీసుకొని పుస్తకాలు కొనుక్కొని ఐఏఎస్లు అయినటువంటి పిల్లలు ఉన్నారు. అంత పవిత్రమైన కార్యక్రమం ఇది. సో ఇక్కడ మీరు చదివితే మీకు, ఎందుకంటే టైం లేదు కాబట్టి, ఇవన్నీ కూడా వ్యవసాయానికి సంబంధించిన 36 ఉన్నాయి. నీరు కాలువలో పూడికి తీయడానికి ఆ పంచాయతీరాజు ఆ ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చే 3 లక్షల కోసం కాసుకొని కూర్చుంటాం. ఎప్పటి వరకు వాళ్ళు ఇస్తే డబ్బులు ఇస్తే ఈ పూడికి తీయాలి. ఆ టెండర్లు వేసి అది చేసే లోపల ఆ టయానికి పూడికి తీయరు, నీళ్లు రావు, పంటలు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయినాయి అంటున్నారు. అయ్యా మార్చి ఏప్రిల్ పూడికి తీసేటటువంటి పనులు ఇందులో ఉన్నాయి. నీటి చుక్కాడ వదిలితే ఇక్కడ మన పొలంలోకి రావాలి. అలాంటి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అవి చేసుకుందాం. మూడోది, మన గ్రామంలో ఏం కావాలన్నా మౌలిక వసతుల కింద 16 అంశాలు చూసుకోండి. సిమెంట్ రోడ్లు ఉన్నాయి, అదేవిధంగా మట్టి రోడ్లు ఉన్నాయి, పొలాలకు రోడ్లు ఉన్నాయి, పంచాయతీ బిల్డింగ్లు ఉన్నాయి, అంగన్వాడీ బిల్డింగ్లు ఉన్నాయి, అదనపు గదులు ఉన్నాయి, స్కూల్కి అన్నిటికీ ఉన్నాయి. నెక్స్ట్ వ్యక్తిగత ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అంటే ఊరికి చేయడమే కాకుండా మాకేం ప్రయోజనం అంటే ఇక్కడ దాదాపుగా